సాక్షి పత్రికలో ఒక రాతలు రాస్తున్నారు. నిన్న ఏప్రిల్ 23 వాళ్ళ 12వ పేజీలో జైత్రయాత్ర 2024 అని చెప్పి Chandrababu నాయుడు గారి పైన విషం జిమ్ముతూ కొన్ని రాతలు రాస్తున్నారు. బాబు గారిని ఉద్దేశించి వక్రీకరించి సాక్షి పత్రికలో కొన్ని తప్పుడు రాతలు రాస్తున్నారు. ఆ రాసిన ఎడిటర్లు, ఆ రాసిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఎడిటర్లు, వీళ్ళు పెయిడ్ అనలిస్టులు. ఏమని రాశారు? Chandrababu నాయుడు గారి కోసం ఎన్ఆర్ఐలు అనే విధంగా ఈ విధంగా కులోన్మాదం అని ఏవేవో రాసున్నారు. దాంట్లో నేను ఒక 5 ప్రశ్నలు తీసుకుంటున్నా. వాళ్ళు చెప్పింది గ్రామాల్లోకి జిత్తులు మారిన గుంట నక్కలు వస్తున్నాయి అంటూ ఉన్నారు కదా, మీరు జిత్తులు మారిన నక్కలు, మీరు తోడేళ్ళు మాదిరిగా వచ్చి గ్రామాల్లో పట్టి పీడించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మళ్ళీ వచ్చి అదేవిధంగా రైతులకి మోటార్లకి మీటర్లు బిగించి రైతుల దగ్గర దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వసూలు చేసుకునే గుంట నక్కలు మీరు ఊరికి ఒక మనుషుల్ని పెట్టుకొని దానికి సమాధానం మీదుండేది ఎదుటోళ్ళపైన బురద జల్లుతా ఉన్నారు. సిగ్గుపడండి సాక్షిలో తప్పుడు రాతలు రాసే పెయిడ్ జర్నలిస్టులారా. ఇంకొకటి, టీడీపీ ఎన్ఆర్ఐల మంద గుంపులు గుంపులుగా పల్లెల్లోకి వస్తున్నాయి. రే నానా బుజ్జి కన్నా చెప్పేడేంటి? సిగ్గుండాలి ఈ విధంగా రాయడానికి. వాళ్ళు తెలుగు తల్లి కన్నా ముద్దు బిడ్డలరా, మాతృభూమి రక్షణ కోసం వస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్ఆర్ఐలు వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారంటే రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈరోజు మీకు 5 ఏళ్ళు ప్రభుత్వాన్ని మీ చేతుల్లో పెడితే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఈ 5 ఏళ్లలో. దానివల్ల ఎంతోమంది ఈ రాష్ట్రంలో నాశనం అయిపోతూ ఉంటే చూసి భరించలేక మా కన్న తల్లి లాంటి తెలుగు తల్లిని రక్షించుకోవడం కోసం, ఈ రాక్షసుణ్ణి ఓడించడం కోసం అని వాళ్ళు వచ్చారయ్యా. సాక్షి పెయిడ్ జర్నలిస్టులారా తెలుసుకోండి. కులోన్మాదం, డబ్బు మదంతో ప్రజలను ఏమార్చేందుకు టీడీపీ ఎన్ఆర్ఐ మంద ప్రయత్నం చేస్తున్నారంట. రే, నిన్ను మించిన కులోన్మాదం ఎవరన్నా ఉంటారా ఈ రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డిని మించిన కులోన్మాదం ఎవరన్నా ఉంటారా? జగన్మోహన్ రెడ్డిని మించిన దగాకోరు ఎవరన్నా ఉంటారా ఈ రాష్ట్రంలో? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఏంటంటే వీళ్ళు చూడు ఎలా విషయం చిమ్ముతున్నారు, సిగ్గుమాలిన రాతలు, క్రెడిబిలిటీ లేని సాక్షి, అసాక్షి, సొంత చిన్నాన్నపైనే తప్పుడు రాతలు రాసిన సాక్షి, అదేవిధంగా సొంత చెల్లెళ్ళకే అక్రమ సంబంధాలు అంటగట్టి రాసిన సాక్షి, అదేవిధంగా సొంత చిన్నాన్న చావును కూడా రాజకీయం చేసిన సాక్షి, ఈ అసాక్షి. దీంట్లో ఇంక నీతిమాలిన రాతలు ఎక్కడ వస్తాయిలే? నీతితో కూడుకున్న రాతలు అన్ని నీతిమాలిన రాతలే కదా. ఒక్కటన్నా కరెక్ట్ రాత ఉంటుందా దీంట్లో? మళ్ళీ ఇంకొకటి రాస్తున్నారు, ఇప్పుడు డబ్బు వెదజల్లి అధికారం లేక వస్తున్నామని పిండి మార్గనిర్దేశం. 2019లో వేల కోట్లు వెచ్చించి అధికారం లేకొచ్చి ఈరోజు సహజ వనరుల్ని, రాష్ట్రంలో ఉండే సహజ వనరుల్ని దోచుకునింది ఎవర్రా అంటే ఎవరిని అడిగినా చెప్తారు ఈ వైసీపీ నాయకులు. ఇసుక, అదేవిధంగా మైను, వైను, గ్రావెలు, అదేవిధంగా సిలికాన్, ఏది పడితే అది దోచేసింది ఎవరయ్యా ఈ 5 ఏళ్లలో రాష్ట్రాన్ని కొండల్ని గుట్టల్ని అన్నిటినీ దోచేసింది ఎవరంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులని ఎవరిని అడిగినా చెప్తారు. తెలుసుకోండి, మీ పైనుండే బురద పక్కన వాళ్ళు. సోషల్ మీడియాలో వీర విహారం చేస్తున్న ప్రత్యేక ఎన్ఆర్ఐ బృందాలంట. మీరు ఏం మాట్లాడుతున్నారయ్యా?
ఈరోజు సోషల్ మీడియాలో అతను ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకోడు పిల్ల సజ్జల I think Sajjala Bhargav రెడ్డినే ఒకరిని పెట్టి ఆడోళ్ళ గురించి తప్పుడు రాతలు రాయిపిస్తూ లేని ఉన్నట్లుగా ఉన్నవి లేనట్లుగా చూపించి వక్రీకరించి రాస్తా ఉన్నారు. అది మీ బతుకులు. ఈ విధంగా తప్పుడు రాతలు రాసే మీరు కూడా ఈరోజు ఈ విధంగా చెప్తూ ఉంటే సిగ్గుపడుతూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదం అంటున్న విశ్లేషకులు కాదురా నాయనా, సాక్షి ఎనలిస్టులు, జర్నలిస్టులు, సాక్షి నుంచి ఎన్ చేసే ఎనలిస్టులు అంటూ ఉన్నారు. ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే దీంట్లో ఈరోజు ఎన్ఆర్ఐలు వస్తున్నారంటే వాళ్ళు రాష్ట్రం కోసం వస్తున్నారు. ఒకప్పుడు రైతు బిడ్డలుగా ఎక్కడో మారుమూల పల్లెల్లో ఉన్న వాళ్ళని ఇంజనీరింగ్ విద్యను ఇంజనీరింగ్ కాలేజీలు పెంచి ఆ రోజు వాళ్ళందరినీ ఇంజనీరింగ్ విద్య పైన వాళ్ళకి అవగాహన కలిపి వాళ్ళు చదువుకునేటట్టు చేసి ఆ తర్వాత కంపెనీలు తీసుకొని వచ్చి వాళ్ళకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపిస్తే వాళ్ళు కష్టపడి చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ కష్టం మీద అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రపంచ దేశాల్లో వాళ్ళ సేవలు అందిస్తూ మాతృభూమికి సేవ చేయడం కోసం ఈరోజు కదలి వచ్చారు. వాళ్ళు రాష్ట్ర రక్షణ కోసం వచ్చారు, రాష్ట్ర భవిష్యత్తు కోసం వచ్చారు. అంతేగాని సాక్షిలో లాగా అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్లాగా ఊర్లను దోచుకోవడానికి కాదురా, తెలుసుకోండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళంతా వస్తున్నారంటే Chandrababu నాయుడు గారి పైన అభిమానం, తెలుగు తల్లి పైన అభిమానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన అభిమానం. ఈ 5 ఏళ్ళు రాష్ట్రాన్ని నీ చేతిలో పెడితే జగన్మోహన్ రెడ్డి చేతిలో ఏం చేశాడు? ఈరోజు యువతకి ఉద్యోగాలు లేవు, మహిళలకు రక్షణ లేదు, రైతులకు నీళ్లు లేవు, అదేవిధంగా కార్మికులకి జీతాలు లేవు, అదేవిధంగా ఈ విధంగా రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రానికి రక్షణ లేదు, ఆ విధంగా అయిపోయింది. వీటన్నిటి నుంచి కాపాడుకోవడం కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల కోసం కదలి వస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే జగన్ పోవాలి, జగన్ పోతేనే రాష్ట్రం గెలుస్తుంది. రాష్ట్రం గెలవాలంటే జగన్ని తరిమి కొట్టాలి. ఆ తరిమి కొట్టడానికి మా వంతు బాధ్యతగా రాష్ట్రాన్ని కాపాడడం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పి ఈరోజు వస్తున్నారు. తెలుసుకోండి సాక్షి పెయిడ్ జర్నలిస్టులారా.